యాదాద్రి డిస్టిక్, భూదాన్ పోచంపల్లి, శివారెడ్డిగూడెం విలేజ్, మేకల రామలింగారెడ్డి. ఈ జెనోమిక్స్ కంపెనీ 202 మన A10 రకం ఇది. మంచి దిగుబడి ఉన్నది. ఇప్పుడు ఆనకాలం ఇది 2 ఎకరాలు పెట్టినాం, ఇప్పుడు 14 ఎకరాలు పెట్టాను. పూర్తిగా పాలు పోసుకుంటుంది. పిలకలు వచ్చి 30 దాకా వస్తున్నాయి. ఈ కొలతలు వచ్చి నీకు 15 నుంచి 18 దాకా ఉన్నాయి. నీకు అన్నిటికన్నా నీకు ఒక 4 బస్తాలు దిగుబడి ఎక్కువ వస్తుంది ఇది. నీకు 80 బస్తాల నుంచి 90 బస్తాల దాకా వస్తుంది ఇది. మంచి, చాలా బాగుంది ఇది.
ఓకే, నెక్స్ట్ పంట రైతులకు కూడా చెప్తారా?
నెక్స్ట్ పంట రైతులు కూడా 202 ఇది ఒక సౌడు భూములకు బాగా తట్టుకుంటుంది ఇది.
ఓకే, మీకు ఇందాక ఏదో చెప్పారు కదా, వేరుకుళ్ళుడు కూడా తట్టుకు.
వేరుకుళ్ళు, సౌడు భూమి పూర్తిగా అన్ని రకాలుగా తట్టుకుంటుంది.
ఓకే, గింజలు ఎన్ని వస్తున్నాయన్న మనకి? ఒక్కొక్క 300 నుంచి పైచిలుకుగానే వస్తున్నాయి.
గింజలు వచ్చి 300 వస్తుంది. 300 నుంచి 350 పై జీపుకు వస్తుంది.
ఓకే, thanks అన్న. ఇప్పుడు మన అన్నగారు వచ్చేసి ఈ ఫీల్డ్ చాలా బాగుందని సంతోషంగా వ్యక్తం చేశారు. సో నెక్స్ట్ పంట కూడా రైతులందరూ కూడా ఈ 202 పెట్టగలరని మనకు thanks, ధన్యవాదములు.